పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున amen. Welcome to Lovely Telugu channel Sam. స్వాగతం. ఈరోజు ప్రత్యేకంగా పరిశుద్ధ మరియమాత మోక్షారోహణ పండుగ సందేశాన్ని ధ్యానం చేసుకుందాం. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత లూకా గారు రాసినటువంటి సువార్తలో ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం నుంచి యాభై ఆరో వచనం రీతిగా మనకు తేటతెల్లం చేస్తూ ఉంది. ప్రభు పలికినటువంటి వాగ్దానము నెరవేరునని విశ్వసించిన మరియ ధన్యురాలు. ఈ వాగ్దాన ఫలమే మరియ తల్లి జీవితాన్ని స్త్రీలందరిలో ధన్యురాలను చేసింది. ఈ వాగ్దానమే ఆత్మ శరీరాలతో మోక్ష ప్రవేశానికి ద్వారాలు తెలుసుకున్నాయి. ఈ వాగ్దానమే మరియ తల్లి గర్భఫలమైనటువంటి యేసు ప్రభుని లోకరక్షకునిగా ఈ లోకానికి ప్రసాదించింది. ఈ వాగ్దానమే సకల మానవాళికి రక్షణోదయంగా మారింది. ఈ వాగ్దానమే క్రీస్తు ద్వారా మనల్ని పరలోక పౌరులుగా మార్చింది. ఈ వాగ్దానమే మనకు పరలోక ద్వారాలు తెరిచింది. దేవుడు మరియతల్లి జీవితంలో చేసినటువంటి మహాకార్యాలు మనందరినీ మనందరి జీవితాల్లో చేయడానికి ఆమెను ఆదర్శంగా ఇచ్చారు. ఆమె ఆదర్శాన్ని దర్శించే మనము ఇక పరలోక జీవితం ఎంత మహోన్నతముగా ఉంటుందో కదా. కనుక మనము ఆ మహోన్నతమైనటువంటి జీవితానికై ఆశాభావంతో నిరీక్షించాలి. మరియమాతలో మోక్షద్వారం ఉన్నది. ఆ మోక్షద్వారం మన యేసు ప్రభువే. మోక్షద్వారమైనటువంటి యేసు ప్రభు ద్వారానే మరియ తల్లి మోక్ష ప్రవేశం చేసింది. మరియమాతలోని దేవుని ఏర్పాటు ఏ పాప కలంకము లేనటువంటి పునీతురాలిగా మోక్షంలో ప్రవేశించింది.
దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆమె తన్ను తాను దేవునికి దాసురాలిగా సమర్పించుకున్నది. దేవుడిచ్చినటువంటి వాగ్దానమే తన జీవితంలో నెరవేరాలని ఆ సమర్పణలో విశ్వాసంతో జీవించింది. దేవుని ప్రణాళికలో ఆమె మహోన్నతురాలిగా కీర్తింపబడింది. ఆమెకు దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమానమే మోక్ష ప్రవేశం. తనంతట తానే మోక్షానికి వెళ్ళలేదు. దేవుడు తనకు చేసినటువంటి వాగ్దాన ఫలము వలననే దేవుడే ఆమెను మోక్షానికి ఆహ్వానించారు. మహనీయుడు, మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారానే నేడు మనందరి నిరీక్షణ ఆధారపడి ఉన్నది. దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా చేసినటువంటి వాగ్దానమే మన జీవితాలలో నెరవేరుతూ ఉంది. ఆ వాగ్దానమే మనకై పరలోక ద్వారాలను తెరచింది. మరియ తల్లి మనకు దారి చూపింది. యేసు ప్రభువు మనకు ద్వారముగా ఉన్నారు. మరియ మరియ తల్లి మోక్ష ప్రవేశము చేసిన విధముగా దేవుని వాగ్దానాలను నమ్ముకున్న ప్రతి విశ్వాసి యేసుక్రీస్తు కనికరము వలన ఆ లోకంలో ఆ పరలోక ప్రవేశాన్ని పొందుతాం. ఆ విధంగా మరియతల్లి మోక్షారోపణము మనందరి రక్షణ ఆశాభావమునకు సంకేతము. ఈరోజు మనము మరియమాత మోక్షారోపణ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాము. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, భారత క్రైస్తవులకు నేడు ఉజ్వలమైనటువంటి రోజు. ఎందుకంటే భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాము. స్వేచ్ఛ పతాకాన్ని ఎగరవేస్తూ ఉన్నాము. పరలోక ప్రవేశమే ఆధ్యాత్మిక స్వేచ్ఛ. మన దేశ పండుగ సందర్భంగా దేశానికి గర్వకారణంగా క్రైస్తవ జీవితం ఉండాలని ధ్యానించుకుందాం. క్రైస్తవ జీవితమే దేశానికి దిక్సూచిగా మారాలి. దేవుని వాగ్దానాలు దేశమంతటా ప్రకటింపబడాలి. సంపూర్ణ స్వేచ్ఛ కపోతాలుగా భారతీయులందరూ శాంతి సమాధానాలతో జీవిస్తూ సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతూ దేవుని ప్రేమను పంచుతూ మన వాగ్దాన భూమి అనేటువంటి పరలోక రాజ్యం చేరాలని ఆకాంక్షించుదాం. మరియ తల్లి జన్మ దైవానుగ్రహంతో నిండి ఉన్నది. ఆమె జీవితం దేవునికి ప్రీతికరంగా ఉన్నది. దేవుని సంకల్పానికి ఆమె విధేయురాలైంది. అందుకే దేవుడు ఆమెను మోక్షమునకు కొనిపోబడ్డారు, మోక్షమునకు తీసుకొని పోయారు. మనము చనిపోయిన తర్వాత మన శరీరాలు ఇక్కడే మట్టిలో కలిసిపోతూ ఉంటాయి. కానీ మరియమాత శరీరం అలా మట్టిలో కలిసిపోలేదు. ఆమె ఆత్మ శరీరాలతో మోక్ష ప్రవేశం చేసింది. ఆమె మోక్షంలో ప్రవేశించి దేవుని సన్నిధిలో తన ఆత్మ శరీరాలతో దేవుని మహిమపరిచింది. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో నవంబర్ ఒకటో తేదీన సకల పునీతుల మహోత్సవ సందర్భంగా పన్నెండవ భక్తినాథ పాపు గారు అధికారంగా అధికారికంగా మరియ తల్లి మోక్షారోహణమును విశ్వాస సత్యముగా ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభువును అనుసరించినటువంటి తొలి శిష్యురాలు మరియమ్మ తల్లి. ఆమె తన ఉదరములో యేసుక్రీస్తును మోసి, మనసులో యేసుక్రీస్తును ధ్యానించి, జీవితంలో ఆయనను అనుసరించి, రక్షణ ప్రణాళికలో సహకరించి యేసుక్రీస్తు ఉత్థానములో భాగస్థురాలైంది. యేసు ప్రభువుకు తన తల్లి ఎడల అపారమైనటువంటి ప్రేమ, గౌరవం ఉన్నది. కనుకనే తనకు జన్మనిచ్చినటువంటి ఆమె శరీరమును, తనను పెంచి పెద్ద చేసినటువంటి ఆమె పవిత్ర సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని విశ్వసించి ధన్యురాలైనటువంటి ఆమె ఆత్మను ఈ లోకంలోనే విడిచిపెట్టలేదు. ఆమె శరీరాన్ని కుళ్ళిపోవడానికి అనుమతించలేదు. యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే ఆయన తల్లి కూడా అక్కడే ఉండాలని ఆకాంక్షించారు. కనుకనే కుమారుడే ఆమెను మోక్షానికి కొనిపోయారు. ఈ ధన్యతను దేవుడు ఆమెకు ఇవ్వడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే దేవుడే ఆమెకు వాగ్దానం చేశారు. దేవునికి అసాధ్యమైనది ఏదీయునూ లేదు. మరియ తల్లి ఈ మాటలు నమ్మింది. ఈ వాగ్దానం ప్రకారమే ఆమె తన జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి అంకితం చేసింది. దేవుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్నారు.
ఆమెకు మోక్ష ప్రవేశాన్ని అనుగ్రహించారు. ఆమెను ఆత్మ శరీరములతో మోక్షంలో ప్రవేశించే అర్హతను అనుగ్రహించారు. మరియ తల్లి మోక్షంలో ఉండి మన కోసం తన కుమారుని విజ్ఞాపన చేస్తుంది. మన రక్షణలో ఆమె తన తల్లిగా ప్రక్కన ఉంది. మనందరము దేవుని ప్రథమ పుత్రుడైనటువంటి యేసుక్రీస్తు సహోదరులమే కనుక యేసు ప్రభు తల్లిని మన తల్లిగా స్వీకరిస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు తన తల్లికి ఇచ్చినటువంటి గౌరవమే మనము మరియ తల్లికి ఈరోజు ఇస్తూ ఉన్నాము. యేసు యేసు తల్లి అయినటువంటి మరియ తల్లి ఉన్న చోటనే మనము ఉండాలని ఆకాంక్షించుదాం. మన పరలోక ప్రవేశంపై నిరీక్షించుదాం. ఈ లోకముపై ఉన్నటువంటి మన దృష్టిని పరలోకం వైపుకు మరల్చుదాము. మరియ తల్లి పరలోకంలో ప్రవేశించి ధన్యురాలైంది. పరలోకం వైపునకే మన దృష్టిని ఉంచి దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుందని విశ్వసించుదాము. దేవునికి ప్రీతికరంగా జీవించి మన సంపూర్ణ స్వేచ్ఛను దేవునికే సమర్పించి ఆయన ప్రణాళిక ప్రకారమే మన జీవితంలో జరగాలని ఆశిద్దాం, ప్రార్థిద్దాం, దేవుని మహిమపరుచుకుందాం. మరి దేవమాత మోక్షారోపణ పండుగ సందేశాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అని రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పారు. కనాను స్త్రీ చేసినటువంటి ప్రార్థన, కనాను స్త్రీ యొక్కతే వచ్చి, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది, కేకులు వేస్తూ ఉన్నది అని మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మన పవిత్ర గ్రంథం తేటతెల్లం చేస్తూ ఉన్నది. ఆమె ప్రార్థనకు ఎట్లాంటి సమాధానం యేసుప్రభువు వారు ఇవ్వలేదు. అయినా ఆయనను వెంబడిస్తూ సహాయానికై అర్థిస్తూ ఉంది.
అది కాస్త శిష్యులకు అసహనం కలిగించే ఆమెను పంపించేయి ప్రభువా అని అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట అనేక మంది అపార్థం చేసుకున్నారు. ఆమె కుమార్తెను స్వస్థతపరిచినటువంటి విషయాన్ని ప్రక్కన పెట్టి ఆయన ఇశ్రాయేలీలకే దేవుడు తప్ప మిగిలిన వారికి కాదంటూ ప్రచారం మొదలుపెట్టారు. ఇంతకీ ఆయన అన్న మాట ఏమిటి? ఎందుకు అట్లా మాట్లాడవలసి వచ్చింది? ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెపిల్ల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడ లేదనని మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో వాక్యం తే తేట తెల్లము చేస్తూ ఉన్నది. యేసు ప్రభు వారు కేవలం వచ్చారు ఇశ్రాయేలులకు రక్షించడానికి మాత్రమే ఈ లోకానికి వచ్చారా? అట్లా తలంచడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన దేవుడు. ఆయన ఒక జాతికి, ఒక కాలానికి, ఒక యుగానికి సంబంధించినటువంటి వాడు కాదు. సర్వమానవాళికి, అన్ని కాలాలకు, అన్ని యుగాలకు సంబంధించినటువంటి వారు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములను మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నారు అని యోహాను సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో మనకు పవిత్ర గ్రంథం తేటతెల్లం చేస్తూ ఉన్నది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, అయితే ఆయన ఎందుకలా మాట్లాడవలసి వచ్చింది? లేఖనాల నెరవేర్పులో భాగముగా ఆయన ఇశ్రాయేలును రక్షించడానికే వచ్చాడు. అట్లా అని ఆ రక్షణ వారికే పరిమితం కాలేదు. ఎందుకు యూదుల పట్ల దేవుడు అట్లాంటి ప్రణా ప్రణాళికను కలిగి ఉన్నాడు. అబ్రహామునకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానమే కారణం. భూమి యొక్క సమస్త వంశముల నీయందు ఆశీర్వదింపబడును ఆశీర్వదించబడును అని పాత నిబంధన అయినటువంటి ఆదికాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మనకు వాక్యం తెలియజేస్తూ ఉంది. అబ్రహామునకు అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్ట అన్నట్టేని సంతానమునకు అనెను.
ఆ సంతానము క్రీస్తు. గలతీలకు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయం పదహారవ వచనం. అంటే క్రీస్తే క్రీస్తు ద్వారానే సమస్తమైనటువంటి జాతులు ఆశీర్వదించబడాలి. ఈ వాగ్దానం నెరవేరాలంటే మొదట యూదులు ఆశీర్వదించబడాలి. వారి ద్వారా మిగిలిన వంశములన్నీ ఆశీర్వదించబడాలి. అందుచే ఈ రక్షణ కార్యము యూదుల నుండే ప్రారంభమైంది. ఇశ్రాయేలు వంశము ధర్మశాస్త్రము క్రింద జీవిస్తుంది. ధర్మశాస్త్రము పాపమునకు శిక్ష విధిస్తుంది కానీ పాపము నుండి విడిపించలేకపోయింది. అందుచే వారిని ధర్మశాస్త్రము నుండి విమోచించడానికి మొదటిసారి మొదటిగా వారి దగ్గరికే రావాల్సి వచ్చింది. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను అని గలతీలకు రాసినటువంటి లేఖ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మనకు వాక్యం తేటతెల్లం చేస్తూ ఉన్నది. ఎందుకు ఆయన మొదటగా ఇశ్రాయేలుల యొద్దకే పంపబడ్డాడు అంటే ఆదరణకర్త మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నది వారే కాబట్టి. యెరూషలేమునందు సుమెయోనునను ఒక మనుష్యుడుండేవాడు. అతడు నీతిమంతుడును భక్తిపరుడనై ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అని లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో వాక్యం మనకు తేటతెల్లం చేస్తూ ఉన్నది. ఉత్థాపిత మాత స్యూడో అగస్టిన్ అనే ఎనిమిదవ శతాబ్దపు రచయిత మరియమాతను గురించి ప్ర ప్రస్తావిస్తూ మరియమాత దేహం క్రీస్తుకు మందసంగా ఉండిపోయింది కనుక ఆ కుమారుడు ఉన్న కాడే ఆ తల్లి దేహం కూడా ఉండిపోవడం సముచితం. ఏ దేహం నుండి క్రీస్తు సన్ తన దేహాన్ని చేసుకున్నాడో ఆ పునీత దేహం ప్రాణం విడిచాక కుళ్ళి మన్నైపోయిందంటే, పరుగులకు మేతైపోయిందంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. కనుక ఆమె దేహం క్రీస్తు సన్నిధిని చేరి ఉండాలి అని వ్రాశారు. మరియమాత ఉత్త పితామహ మాత ప్రస్తుతం ఉత్త పితామాతను గూర్చి మూడు అంశాలను విచారిద్దాం. ఉత్థానం అంటే ఏమిటి? మనం చనిపోయాక మన ఈ దేహాలు ఇక్కడే మన్నైపోతాయి. కానీ మరియమాత దేహం అలా మన్నైపోలేదు. ప్రభువు ఆమెను దేహాత్మలతో మోక్షానికి తీసుకొని పోయి తీసుకుని వెళ్ళారు. మరియ తల్లి ఆత్మతో పాటు దేహం కూడా ప్రభు సన్నిధిలో మహిమను పొందింది. ప్రస్తుతం మానవ మాత్రమైనటువంటి దేహాలు ఇవి మోక్షంలో ఏది కూడా లేవు. పునీతుల ఆత్మలు మాత్రమే మోక్షంలో ఉంటాయి. పునీతుల దేహాలైనా సరే, మన దేహాలైనా సరే లోకాంతంలో కానీ ప్రభు సన్నిధిని చేరవు. కనుక ప్రస్తుతం క్రీస్తు మినహా మోక్షంలో ఉన్న మానుష దేహం మరియమాతది ఒకటే. క్రీస్తు తనంతట తాను ఉత్థానమయ్యారు. మరియమాత తనంతట తాను ఉత్థానం కాలేదు. ప్రభువే ఆమె దేహాన్ని ఉత్థానం చేశారు, అనగా లేపారు. కనుకనే ఆమె దేహం మోక్షం చేరింది. ఇక రెండవ విజ్ఞాపన, ఉత్థాపన కారణాలు. దేవుడు మరియమాత దేహాన్ని ఎందుకు ఉత్థాపనం చేసినట్లు? పాపం ద్వారా నరునికి మరణం సిద్ధించింది అని ఒకటో కొరింథీయులు పదిహేనవ అధ్యాయం యాభై ఆరో వచనంలో మనకు వాక్యం తేటతెల్లం చేస్తూ ఉంది. మరణం చెందినటువంటి దేహాలు మన్నైపోతాయి, కానీ మరియమాతకు పాపం అంట్లో పాపం అంటలేదు. ఆమె నిష్కలంక మాత, అందుచేత ఆమె దేహం పాప స పాప శిక్షగా కుళ్ళి మన్నైపోవలసిన అవసరం లేదు. నేరుగా మోక్షానికి వెళుతుంది. మరి ఆమె చనిపోవడం మాత్రం దేనికి? మరియ తల్లి చనిపోయింది తను పాపాత్మురాలు కావడం వల్ల కాదు, క్రీస్తు పోలికగా ఉండడం కోసం. ఈ నరజాతికి శిరస్సు అయినటువంటి యేసుక్రీస్తు చనిపోయాడు కనుక మరియ తల్లి కూడా చనిపోయింది. అసలు ఆమె చనిపోలేదు, చనిపోకుండానే నేరుగా మోక్షానికి వెళ్ళిపోయింది అని ప్రాచీన క్రైస్తవ వేద శాస్త్రజ్ఞులు కొంతమంది నుడివారు. కానీ అందరూ ఈ వాదాన్ని అంగీకరించరు. మరియ తల్లి మరణాన్ని గురించి మనకేమీ స్పష్టంగా తెలియదు. శ్రీసభ ఈ విషయంలో అధికారపూర్వకంగా ఏమీ బోధించలేదు కూడా. క్రీస్తుతో పాటు మరియ తల్లి కూడా మన రక్షణలో ఉంది. మనం వినాశం ఒక పురుషుడు ఒక స్త్రీ ద్వారా, అలాగే ఒక ఉద్ధర ఉద్ధరణం కూడా ఒక పురుషుడు ఒక స్త్రీ ద్వారా. తొలి ఆదాము తొలి ఏవ తెచ్చిపెట్టినటువంటి పతనానికి రెండవ ఆదాము రెండవ ఏవ ప్రాయశ్చిత్తం చేసి ఉద్ధరణం కలిగించారు. ఇక ఈ రెండవ ఆదాం దేహం మోక్షంలో మహిమను పొందింది. అతనితో కలిసి రక్షణ రంగంలో కృషి చేసినటువంటి రెండవ ఏవ దేహం కూడా మహిమను పొందాలి. అలా పొందడమే మరియమాత తాపనం. యేసుక్రీస్తుకు ఆ తల్లి పట్ల అపారమైనటువంటి గౌరవము, ప్రేమ ఉంటుంది. తన్ను ధరించినటువంటి ఆ పునీత దేహం కుళ్ళి పరుగులకు మేలైపోవడానికి, మన్నైపోవడానికి యేసుక్రీస్తు అంగీకరిస్తాడా? తన తన్ను కని చనుబాలతో పెంచి ముద్దాడి పెద్ద చేసినటువంటి ఆ తల్లి పునీత దేహాన్ని ఆ కుమారుడు ఎలా గౌరవించాలో అలాగే గౌరవించి తీరుతాడు. జీవవంతుడైనటువంటి దేవుడు ఆమెకు జీవమిచ్చి వెలుగులోకి తీసుకెళ్లారు. క్రీస్తు ఎక్కడ ఉంటే ఆ తల్లి అక్కడే ఉంటుంది. యేసుక్రీస్తును గౌరవించాక ఆ తల్లిని గౌరవించాలి. పూర్వవేదపు మందసం కొయ్యలాగా ఆమె దేహం చెరువు నెరగదు. దేహాత్మలతో మోక్షం చేరుకొని చేరుకొనిన మరియను ముగ్గురు దైవ వ్యక్తులు ఆదరించి మహిమపరుస్తూ ఉన్నారు. దేవునికి తల్లి అయినందున తగినట్లుగా, మన రక్షణంలో పాల్గొన్నందుకు తగినట్లుగా ఆ సర్వమంగళను సన్నుతిస్తారు. నీతిమంతులు ఎలాంటి మహిమను పొందుతారో మనం కూడా ఊహించనైనా ఊహించలేక ఊహించలేం అంటారు పునీత పౌలు గారు. జీవితాంతం పాపం విడనాడి నిర్మల జీవితం జీవించినటువంటి మరియ తల్లికు ఎలాంటి మహిమ సిద్ధిస్తుందో మనం మాత్రం ఊహించగలమా? పునీతులు, కన్యలు, స్తుతీయులు, వేద సాక్షులు, దేవదూతలు మొదలైన వాళ్ళందరికంటే ఆమె స్థానం చాలా గొప్పది, పవిత్రమైనది. వాళ్ళందరికీ ఆమె రాజ్ఞి. చుక్కలన్నింటికంటే సూర్యుడెక్కువ, మోక్షవాసులందరికంటే మరియ తల్లి ఎక్కువ. అన్ని గ్రహాలు సూర్యుని నుండి వెలుగును పొందుతాయి. ఆమె మహిమ నుండి అందరూ పునీతులు మహిమను పొందుతారు. మోక్షవాసులందరూ మొదట దేవుని యందు సంతోషిస్తారు, ఆ పిమ్మట మరియమాత యందు సంతోషిస్తారు. ఆమె మహిమ వాళ్ళ మహిమ, ఆమె వాళ్ళందరికీ రాజ్ఞి. ఇలా మోక్షంలో క్రీస్తు సమీపంలో మరియమాత, మరియమాత సమీపంలో సకల పునీతులు శాశ్వతంగా వసిస్తూ ఉంటారు. భక్తి భావాలు. మరియమాత మహిమకు మనం సంతోషించాలి. మన నరజాతికి చెందినటువంటి ఓ స్త్రీ దేహాత్మలతో నేడు మోక్షంలో ఉందంటే అది మనకే గౌరవం. మన మానవజాతికి అంతటికీ మహంకాల్ మహాలంకారం ఉత్థాపితామాత మరియు మరియ తల్లి దేహంలాగే మన దేహము ఉత్థాపనమవుతోంది. యేసుక్రీస్తు ఉత్థానంలో మరియు పాలు పొ మరియ తల్లి పాలు పొందింది. ఆమెలాగే మనం కూడా పాలు పొందుతాం. ఓ రోజు ఉత్థానమవుతాం. అందుకే శరీరం యొక్క ఉత్థానాన్ని విశ్వసిస్తున్నాను అంటాం. ప్రభువు మళ్ళా విజయం చేసి మన ఈ దీన శరీరాన్ని మహిమాన్విత శరీరంగా మార్చాలని కోరుకుంటుంటాం. ఆయన రెండవ రాకడ కోసం కనిపెట్టుకొని ఉంటూ ఉంటాం. ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా తేటతెల్లం చేస్తూ ఉంది. ఇలా ఉత్థానం కోసం ఎదురు చూసే క్రైస్తవ ప్రజకు ఉత్థాపిత మాత ఓ ధృవతారలా దారి చూపుతూ ఉంది. ఆమె మనలను తన చెంతకు పిలుచుకుంటుంది. మరియమాత దేహంలాగానే మన దేహం కూడా ఉత్థానమై దేవుని ఎదుట మహిమను పొందుతుంది అన్నాం.
ఈ దేహము ఆనాడు దేవుని ఎదుట నిలుస్తుంది. అలాంటి ఈ దేహాన్ని మనం పవిత్ర భా పవిత్ర భావాలతో చూస్తూ ఉండాలి. ఈ దేహం జ్ఞానస్నానం ద్వారా దేవుని ఆత్మకు మందిరం అవుతుంది. తేపతేపకు క్రీస్తునే ఆహారంగా పుచ్చుకుంటుంది. కడన ఉత్థానమై ప్రభు సన్నిధిలో నిలుస్తూ ఉంది. కనుక ఈ దేహం పవిత్రమైనది. పురుషదేహ పురుష దేహమైనా సరే, స్త్రీ దేహమైనా సరే, ఈ దేహాన్ని ఎప్పుడూ కామభావాలతో చూడకూడదు. గౌరవ మర్యాదలతో, భక్తి ప్రపత్తులతో చూస్తూ ఉండాలి. పౌలు గారు బోధించినట్లుగా ఈ దేహంతోనూ పాపం చేయకూడదు, ఈ దేహంలోనూ పాపం చేయకూడదు. అనగా అశుద్ధ పాపాలతో ఈ దేహాన్ని అమంగళపరచుకోకూడదు అని ఒకటో కొరింథీలో రాసినటువంటి లేఖలో ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో వాక్యం మనకు తేటతెల్లం చేస్తూ ఉంది. ఉత్త పితామాత మోక్షంలో ఉండి మనలను మర్చిపోదు, అక్కడ నుండి మన కోసం మనవి చేస్తూ ఉంటుంది. మనల్ని కూడా తన చెంతకు పిలుచుకుంటుంది. మనము కూడా ఆ చోటునకు చేరాలని హెచ్చరిస్తూ ఉంటుంది. కావున మనం ఇచ్చటి నుండి చూపు మరల్చి అటువైపునకు చూస్తూ ఉండాలి. ఆ తల్లి చూపించే దివ్యధామం వైపు పయనం సాగిస్తూ ఉండాలి. అందరికీ పరిశుద్ధ కన్యమరియ మోక్ష రోహ మోక్షారోపణ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అందరికీ వందనాలు. ప్రభు ప్రేమలో మీ ఆనంద్.